హలో అండి, నమస్తే. Welcome to my channel Katha Sravanthi. Ranganayakamma గారు రచించిన జానకి విముక్తి పార్ట్ ఫిఫ్టీ త్రీ. బయట జనంలో కమ్యూనిస్టుల్ని గురించి మాట్లాడి చూడు, చాలామందికి అసలు కమ్యూనిస్టులంటే తెలియనే తెలీదు. కమ్యూనిజం అనే సిద్ధాంతం ఒకటి ఉందని, అది మనుషుల సమస్యల గురించి మాట్లాడుతుందని ఎంతో చదువుకున్న వాళ్ళకి కూడా తెలియదు. కొందరికి కమ్యూనిస్టుల గురించి తెలుసు కానీ వాళ్ళకి వీళ్ళ మీద నమ్మకం ఉండదు. ఆ కమ్యూనిస్టుల వాళ్ళు దొంగలే అనేస్తారు తేలిగ్గా. అలా అనేవాళ్ళు ఏమన్నా ధనవంతులా, కమ్యూనిజం అంటే గిట్టక అలా అంటారులే అనుకుందామా? అదేం కాదు. ఎంతో సామాన్యమైన వాళ్ళు కూడా ఆ మాటే అంటారు. అంటే కమ్యూనిస్టులకి కాని వాళ్ళకి తేడా కనపడటం లేదు జనానికి. ఎందుకంటే కమ్యూనిస్టుల ప్రవర్తనలో నిజంగా తేడా ఉంటే కదా జనానికి కనపడడానికి, వాళ్ళ వల్ల ఏమైనా మేలు కనబడితే కదా జనం వాళ్ళని నమ్మటానికి. ఒకప్పుడు కమ్యూనిస్టు దేశాలనుకున్న చోట్ల పెట్టుబడిదారులే మళ్ళీ అధికారంలోకి వచ్చి అంతా తారుమారు చేసి పరిపాలిస్తూ ఉంటే వాళ్ళకి కూడా వంత పాడుతున్నారు మన దేశంలో కమ్యూనిస్టులు. ఇలాంటి వాళ్ళ చేతిలో ప్రజలకి మేలు చేసే సిద్ధాంతానికి ఏం బలం ఉంటుంది? ఆ సిద్ధాంతాన్ని ఎవరెక్కడ ధ్వంసం చేస్తున్నారో తెలుసుకోగలిగితేనే కదా మనం దాన్ని సరిగా ఆచరించగలిగేది. ఒక్క దెబ్బతో వంద ఈగల్ని చంపి పెద్ద వీరుణ్ణి అయ్యాననుకునే దర్జీలాగా మన కమ్యూనిస్టులు వంద మంది ప్రేక్షకులతో ఒక సభ జరిపి ఆ సభ ముగిసేపటికి ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయాం అని గర్వపడుతూ ఉంటారు. ఈ పార్టీ వాళ్ళని చూ చూసి ఆ పార్టీ వాళ్ళు, ఆ గ్రూపు వాళ్ళని చూసి ఈ గ్రూపు వాళ్ళు ఆనవాయితీ తప్పకుండా తద్దినాలు పెట్టినట్టు సభలు జరపడం మాత్రం జోరుగా చేస్తూ ఉంటారు. ఆ సభల్లో అయినా పేద జనం ఉంటారా అంటే అది లేదు. పేద జనాల్ని ఆకర్షించే కార్యక్రమాలు ఏమున్నాయి వీళ్ళకి? తమ పార్టీలో తిరిగే పిడికెడు మంది కార్యకర్తలతోటి వాళ్ళు మొహమాట పెట్టి పోగేసి తీసుకొచ్చే బాపతు వాళ్లతోటే సభలు జరిపి ప్రజల్లోకి లోతుగా చొచ్చుకుపోతున్నాం అని పెద్ద పెద్ద అక్షరాలతో వాళ్ళ పేపర్లలో రాసుకుంటూ ఉంటారు. ఇతర పార్టీల కన్నా అబద్ధాలు చెప్పగలరు కానీ అయినా ఏమో వీళ్ళు నిజంగా ప్రజల్లోకి చొచ్చుకుపోతున్నారేమోనని జడిసి హడావుడిగా వాళ్ళు ఒక సభ పెట్టి వీళ్ళకన్నా ఇంకో గుప్పెడు మందిని ఎక్కువగా పోగేసుకొచ్చి మేము ప్రజల్లో మమేకం అయిపోయాం చూసుకోండి అని వాళ్ళు తమ పేపర్ నిండా రాసుకుంటారు. ఆ పేపర్ చూసి మళ్ళీ వీళ్ళకి వణుకు లంకించుకుంటుంది. ఎన్ని పార్టీల వాళ్ళు, గ్రూపుల వాళ్ళు ప్రజల్లోకి అంత లోతుగా చొచ్చుకుపోయి మమేకం అయిపోతూ ఉంటే, యాభై ఏళ్ల నుంచి కమ్యూనిస్టులు ఎంత కృషి చేస్తూ ఉంటే కమ్యూనిజం అనే మాట ఒక్కడికి తెలియదేం? తెలిసిన వాళ్ళకి కూడా కమ్యూనిస్టులంటే సదభిప్రాయం లేదేం? వీళ్ళు చొచ్చుకుపోయేది ఎవరిలోకి అంటూ సత్యం చాలా మాట్లాడాడు. అలాంటి మాటలైతే ఎన్ని గంటలైనా ఉత్సాహంగా మాట్లాడుతూనే ఉంటాడు. వినేవాళ్ళకి ఉత్సాహమే. మధ్య మధ్య ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు.
ఆఖరికి సుందరమ్మ కూడా బుద్ధి పుడితే ఒక్క మాట పడేస్తూ ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు ఫ్యాక్టరీల కబుర్లు, సంఘాల కబుర్లు, ఉద్యమాల కబుర్లు సాగుతూనే ఉంటాయి. అవేవి కాకపోతే ఎవరో ఒకరు చదివిన కథో నవలో చెప్పుకొస్తారు. అందరూ ఒక దాని మీద చర్చలు. కథలైతే సుందరమ్మ మరీ ఉత్సాహంగా వింటుంది. మధ్య మధ్యలో పిల్లాడి మీద కేకలు. సత్యం మాటలతో ఏకీభవించినట్టు జానకి, ఈ కమ్యూనిస్టుల వల్ల కూడా కొన్ని ఉద్యమాలు నడవటం లేదు. వాళ్ళు ప్రజల్లో పని చెయ్యకపోతే ఆ ఉద్యమాలు ఎలా వచ్చాయి ఏమిటి అంది విమర్శగా. ఉద్యమాలు ప్రజల్లోంచే వచ్చిన మాట నిజమే. అంత మాత్రాన వాటి నాయకులు కరెక్ట్ అయిన పద్ధతుల్లో పనిచేస్తేనే ఉద్యమాలు వచ్చాయి అనుకోనక్కర్లేదు. బూర్జువా పార్టీల వల్ల కూడా ఉద్యమాలు వస్తూ ఉంటాయి. ప్రజలు ఘోరమైన బాధల్లో ఉన్నప్పుడు ఎవరు వాళ్ళని చేరదీసి ఎంత చిన్న ఆశ చూపించినా కదులుతారు వాళ్ళు. ఉద్యమాన్ని ప్రారంభించడం ఒక్కటే సరిపోదు, దాన్ని ఎలా నడిపించారు, ఎలా ముగించారు అని దాని మీద ఉంటుంది నాయకత్వం ప్రత్యేకత. నువ్వు అనే ఉద్యమాల్లో నాయకత్వం చేసిందేమిటి? ముఖ్యమంత్రిని మార్చాలని, కాల్పుల మీద కోర్టు విచారణలు జరపాలని, చచ్చిపోయిన వాళ్ళ కుటుంబాలకు నష్టపరిహారాలు ఇవ్వాలని ఆయా కమ్యూనిస్టులు నేర్చాల్సింది. జానకి, వర్కర్స్ క్లాసుల కోసం కొన్ని పాయింట్లు రాసుకున్నాలే, అవి చదువుతానుండు అంటూ సత్యం గబగబా ఒక నోట్బుక్ తీసి అందులో చదువుతూ మధ్య మధ్య మాట్లాడుతూ చెప్పాడు. ఒక ముఖ్యమంత్రి పోతే ఇంకో ముఖ్యమంత్రి రాడా? ఏ ముఖ్యమంత్రి అయినా దోపిడీ వర్గాల ప్రతినిధే కదా. ప్రజల్ని ముందు పోలీసులతో కాల్పించి తర్వాత కోర్టు విచా విచారణలు జరిపిస్తే ఆ విచారణల్లో తేలేదానికి మనం కట్టుబడతామా? కోర్టులు కూడా రాజ్యాంగంలో భాగం కాదా? అవి న్యాయమైన విచారణ జరుపుతాయా? వాళ్ళ విచారణ కోసం కమ్యూనిస్టులు అడగడం ఎందుకు? ఇలా మొదలు పెడితే కోర్టుల చుట్టూ తిరగడమే సరిపోతుంది. న్యాయం కోసం పోరాడే ప్రజల్ని చంపిన వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకోమని ప్రజలకు నేర్పుతామా? ఉద్యమంలో ప్రాణాలు ఇచ్చేసి శత్రువు నుంచి నష్టపరిహారం తీసుకోవాలా ప్రజలు? నష్టానికి అది పరిహారమా? అసలు అది నష్టమా? ఉద్యమాన్ని విస్తరించలేకపోతే, మనకి అంత బలం లేకపోతే ఉద్యమాన్ని ఆపుకోవచ్చు, అంతేగాని ఆ డిమాండ్లేమిటి? ఇలా నడిచిన ఉద్యమాలన్నీ సరైన పద్ధతిలో నడిచినవే అంటామా? ఇలాంటి నాయకుల చేతుల్లో ప్రజలేం విప్లవభావాలు నేర్చుకుంటారు? ముందు కమ్యూనిస్టు నాయకులు నేర్చుకోవాలి అవి. వాళ్ళకే లేనివి ప్రజలకేం నేర్పుతారు? బూర్జువా ఏజెంట్లు, మతవాదులు నడిపే పార్టీలు ఎలా ఉంటాయో మన కమ్యూనిస్టు పార్టీలు అలాగే ఉన్నాయి. ఒక్కటి కూడా చెప్పుకోదగ్గంత ఆరోగ్యంగా లేదు. లేదనడానికి ఒక్కటే గుర్తు, ఏది అభివృద్ధి అవ్వటం లేదు. సరైంది కరెక్ట్ అయింది, ఆరోగ్యంగా ఉన్నది ఏదైనా సరే అభివృద్ధి అవుతూ కనపడాలి. అభివృద్ధి కనపడటం లేదంటే దాంట్లో ఏదో జబ్బుందన్నమాట, ఏదో తప్పు ఉందన్నమాట. ఒక సంఘం అభివృద్ధి చెందడం అంటే అది ప్రజలలోకి చొచ్చుకుపోవాలి, ప్రజల్లో విస్తరించాలి, ప్రజలు దాంట్లోకి చేరిపోతూ ఉండాలి. అది ప్రజల మీద పట్టు సా సంపాదించగలగాలి అంటే ప్రజల్ని నడిపించగలుగుతూ ఉండాలి. అది ఎన్నో అనుభవాలు సంపాదిస్తూ ఉంటుంది. అది ఏ లక్ష్యాన్ని పెట్టుకుంటుందో ఆ లక్ష్యం వైపు దాని ప్రయాణం సాగడం కనపడాలి. అంత అర్హత ఒక సంఘానికి ఎప్పుడొస్తుంది? ప్రజలకు మేలు చేసే లక్ష్యం, కార్యక్రమం ఉంటేనే వస్తుంది. మంచి సంఘమే, మంచి నాయకత్వమే ప్రజల్ని చైతన్యవంతులు చేయగలుగుతుంది. ప్రజల చైతన్యమే ఎప్పటికప్పుడు మంచి నాయకత్వాన్ని ఏర్పరచుకోగలుగుతుంది. ఈ రెండు ఒకదానికొకటి సంబంధం ఉండే విషయాలే. ప్రజలు ఏమీ నేర్చుకోవడం లేదంటే వాళ్ళకి మంచి నాయకత్వం లేదన్నమాటే. మంచి నాయకత్వం లేదంటే చెడ్డ నాయకత్వాన్ని తిరస్కరించేంత జ్ఞానం ప్రజలకి ఇంకా రాలేదన్నమాటే. నాయకులు ఏది చెప్తే దానికి తలూపడం కాదు, నాయకులు తప్పులు చేస్తున్నారని గ్రహించి అలాంటి నాయకుల్ని తిరస్కరిస్తే ఆ రకంగానే మంచి నాయకత్వాన్ని ఏర్పరచుకోవచ్చు. అంటే చివరికి ఏం తేలుతోందంటే తప్పుడు నాయకత్వాన్ని తిరస్కరించే జ్ఞానం ఉండాలి ముందు. ఆ జ్ఞానం ఎలా వస్తుందంటే, సత్యం మాట్లాడుతుంటే శాంత వచ్చింది. శాంతను చూడగానే జానకి నవ్వుతూ, ఇవాళ మీ గురించి అన్నయ్య కంగారు పడలేదు అంది. ఏదో ఉపన్యాసంలో పడి నన్ను మర్చిపోయి ఉంటాడు అంది శాంత కూడా నవ్వి. మా ఇంటికి వెళ్తానని పొద్దున్న చెప్పావుగా, గుర్తుందిలే నాకు. కాస్త తొందరగా వస్తే నిజంగానే నా మహత్తరమైన ఉపన్యాసం వినేదానివి. అంత అదృష్టం లేకపోయింది నీకు అన్నాడు సత్యం. జానకి నిరాహార దీక్ష దగ్గరికి వెళ్ళడం అంతా చెప్పారు శాంతకి. అంతా విని పాపం చాలా అమాయకుల్లా ఉన్నాడు, ఇంకా ఎన్నాళ్ళు తిండి లేకుండా ఉంటాడో అని చాలా జాలపడింది శాంత. అమాయకంగా ఉన్నది ఆ ఒక్క కార్మికుడే కాదు, మొత్తం వర్గమంతా అలాగే ఉంది అన్నాడు సత్యం. ఉండండి, మళ్ళీ వచ్చి మీకు విషయం చెప్తాను అని లోపలికి వెళ్ళింది శాంత. ఏదో చెబుతానన్నారే అంది జానకి శాంత రాగానే. ఇవాళ ఒక లాయర్ గారితో చిన్న వాదం జరిగింది. వాదం అంటే వాదం కాదులేండి, ఆయనకి దాదాపు డెబ్బై ఏళ్ళుంటాయి. చాలా మంచి మనిషి. లెనిన్ అంటే చాలా ఇష్టం ఆయనకి. కమ్యూనిజం గురించి సరిగా తెలియదు కానీ మిగతా సిద్ధాంతాల కన్నా కమ్యూనిజం అంటేనే ఇష్టపడతారు. ఎప్పటికైనా కమ్యూనిస్టులే ఈ లోకాన్ని బాగు చేయాలి అంటూ ఉంటారు. అలాంటి మనిషి ఇవాళ ఏదో మాటల సందర్భంలో చాలా నిరుత్సాహంగా అన్నారు, సామ్రాజ్యవాదం మరణిస్తోంది, మరణిస్తోంది, పెట్టుబడిదారీ విధానానికి అంత్యదశ వచ్చేసింది వచ్చేసింది అని కమ్యూనిస్టులు నా చిన్నప్పటి నుంచి చెప్తున్నారు, రాస్తున్నారు. నాకు అంత్యదశ వచ్చింది కానీ పెట్టుబడిదారీ విధానానికి అంత్యదశ కనపడటం లేదు, అది ఇంకా పుంజుకుంటున్నట్టుంది అని నవ్వారు. నేనన్నాను, ఒక మనిషికి అంత్యదశ ఏడాదో రెండేళ్ళో నడిస్తే చరిత్రలో ఒక దశకి అంత్యదశ ఏ వందేళ్ళో నడుస్తుందండి.
మనిషి జీవితకాలం అంతా కలిపినా వందేళ్లుండదు. చరిత్రలో ప్రతి దశ ఎంతో దీర్ఘంగా కొన్ని వందల సంవత్సరాలు, వేల సంవత్సరాలు నడుస్తూ ఉంటుంది. ఏ దశని ఒక మనిషి మొదటి నుంచి చివరి దాకా చూడలేడు. పెట్టుబడిదారీ విధానం మరణించే దశలో పుట్టిన వాళ్ళం మనం. మనం జీవించిన నాళ్ళు అది మరణిస్తోంది మరణిస్తోంది అనే మాటలే వింటూ ఉంటాం. ఇంకో వందేళ్లు కూడా ఆ మాట వినవలసి రావచ్చు అన్నాను. ఆయన నవ్వి ఒప్పుకున్నారనుకో. చాలామంది వాదిస్తూ ఉంటారు, పెట్టుబడిదారీ విధానం పోతుందన్నాడుగా మార్క్స్, ఏది పోలేదేం, ఎప్పుడో వందేళ్ల క్రిందట చెప్పాడు, ఇంకా ఏమీ జరగలేదేం, అదంతా జరిగే వ్యవహారం కాదు, మార్క్సిజం ఎప్పుడో పాతబడిపోయింది, అవుట్ ఆఫ్ డేట్ అయిపోయింది అంటూ ఉంటారు. పెట్టుబడిదారీ విధానం పోతుందంటే ఫలానా తారీఖు నాడు పోతుందని మార్క్స్ ఒక తారీఖు చెప్పినట్టు ఆ తారీఖు దాటిపోయినట్టు మాట్లాడతారు. వర్గాలకు సంబంధించిన సైన్సే అర్థం చేసుకోరు అంది శాంత. ఆ వాదాలు సరేలే, అవన్నీ తలకాయలేని వాళ్ళ వాదాలు, ఆ సంగతి వదిలేయి. కానీ మీ లాయర్ గారి మాటల్లో మాత్రం కొంత నిజం కనబడుతోంది నాకు. నువ్వు చెప్పిన జవాబు జనరల్గా కరెక్టే గాని ప్రస్తుతానికి దానికి కాస్త కులాసా చిక్కింది. దాని శత్రువు బలహీనపడ్డాడు కదా, అది ప్రస్తుతం దాని బలం. ఒక్క రోజులో చచ్చిపోతాడనుకున్న రోగి హఠాత్తుగా లేచి కూర్చుని ప్రమాదం తప్పించి తప్పి మళ్ళీ ఆరు నెలల దాకా బతుకుతాడే, అలాగే ఉంది ఇది. ప్రపంచంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీలన్నీ పెట్టుబడిదారీ పంధాలోనే నడుస్తుంటే పెట్టుబడిదారీ విధానానికి ఇప్పట్లో ప్రమాదమేముంది? ప్రపంచమంతా కమ్యూనిస్టు విప్లవం ప్రమాదంలో పడింది. ప్రపంచంలో ఎక్కడన్నా ఒక మంచి కమ్యూనిస్టు పార్టీ ఉందని ఒప్పుకుంటే దానికి ఇంకా బలం లేదు, శత్రువుని ఓడించేంత శక్తి లేదు అంటే పెట్టుబడిదారీ విధానం కాసేపు మరణశయ్య మీద లేచి కూర్చున్నట్టే. ఈ పరిస్థితిని అర్థం చేసుకోకుండా కమ్యూనిజం జయప్రదంగా పురోగమించిపోతుంది అని చెప్పుకున్నామంటే అదంతా ఉత్త ఆత్మవంచనగా ఉంటుంది. వాస్తవం చూడకుండా కళ్ళు మూసుకున్నట్టుగా ఉంటుంది. జానకి విశాలాక్షికి రాసిన ఉత్తరం ఒకటి చాలా వింతగా వెంకట్రావు చేతిలో పడింది. ఆ పూట ఆ వీధి పోస్ట్ మ్యాన్కి మానవులందరి మీద అపారమైన నమ్మకం పుట్టుకురావడం వల్ల అతను గేటు దగ్గర వెంకట్రావుకో కార్డు ఇస్తూ ఇంకో పెద్ద కవరు కూడా చూపించి, ఇది మీ పక్కవాట విశాల విశాలాక్షమ్మ గారికి సార్ అంటుంటే నేను ఇచ్చేస్తాలే అంటూ వెంకట్రావు దాన్ని ఎగిరి లాక్కున్నాడు. ఆ కవరు వెంకట్రావు చేతిలో పెట్టేసి వెళ్ళిపోయాడు పోస్ట్ మ్యాన్. వెంకట్రావు ఆ కవరు మీద జానకి చేతిరాతని పోల్చి నిర్ఘాంతపోయాడు. వెంటనే కవరు జేబులో ఇరికించేసి పెద్ద పెద్ద అంగలతో ఇంట్లోకి వెళ్ళి పడి తలుపులు బిగాయించేశాడు. జానకి విశాలాక్షికి ఉత్తరాలు రాస్తూ ఉండొచ్చని ఎప్పట్లో మొదట్లో సందేహించి ఆచూకీలు తీయాలని కొన్నాళ్ళు ప్రయత్నించాడు. కానీ లాభం లేక ఆ ప్రయత్నాలు విరమించుకున్నాడు. జానకి వెళ్ళిపోయి దాదాపు మూడేళ్లు కావస్తోంది. ఎక్కడో చిన్న దుకాణంలో పనిచేస్తోందని ఒకసారి, ఏదో పరీక్ష రాసిందని ఒకసారి, పిల్లో పిల్లాడో పుట్టారని ఒకసారి బంధువుల్లో చెప్పుకునే వార్తల ద్వారా అప్పుడో మాట అప్పుడో మాట విన్నాడు. మొగుణ్ణి వదిలేశాక ఎక్కడో అక్కడ పని చేసుకోక ఏం చేస్తుంది? ఎవడు పోషిస్తాడు దీన్ని? ఎల్లకాలం అన్న పోషిస్తాడా కూర్చోబెట్టి? వాడి పెళ్ళాం ఊరుకుంటుందా? పొట్ట కోసం ఎన్ని తిప్పలైనా పడాలి, చదువుకోక ఏం చేస్తుంది అని చదువుకోవడం పొట్ట కూటికి గతి లేక చేసుకునే పనిలాగా నచ్చ చెప్పుకుని నిక్షేపంలా మొగుడు సంపాదిస్తుంటే తిని కూర్చునే దానికి చదువుకునే గతి పట్టిందిలే అని అద్దాలు తీసి సంతోషించాడు. పరీక్షలు రాస్తోందనే బాధ లోపల కెలకేస్తోన్నా ఏదేదో పెడార్థాలు కల్పించుకుని తృప్తిపడ్డాడు అన్నాళ్ళు. హఠాత్తుగా జానకి రాసిన బస్తా అంత ఉత్తరం చేతిలో పడేసరికి ఆ మనిషి దీనగాథ అంతా బయటపడిపోయినట్టు పొంగిపోయాడు. ఆ ఉత్తరం బంధువుల్లో ఎవరెవరికి చూపించెయ్యాలో ఆలోచిస్తుంటే అతని ఊహలు అందరిళ్ళకీ పరుగులెత్తాయి. మొట్టమొదట ఇంట్లో పెళ్ళానికి చూపించి, చూడు దానికి ఎంత గతి పట్టిందో అని ఉత్తరం ఆమె మొహం మీద ఆడించాలని, సినిమాకి పోయిన తల్లి రాగానే అదంతా చదివి వినిపించాలని పోస్ట్మెన్ చేతిలోంచి ఉత్తరం లాక్కుని ఇంట్లోకి ఉరికి తలుపులు వేసే లోపలే అన్ని కలలు కన్నాడు. పరవశత్వంతో పొంగిపోతూ కవరు ఫర్రున చీరేసి అందులోంచి పెద్ద కాగితాల కట్ట బయటికి లాగాడు. ఆ కట్టలోంచి ఒక ఫోటో కింద పడింది. చటుక్కున తీసి చూశాడు. జానకి, ఇంకో మగ మనిషి, ఒక పిల్లాడు ఉన్నారు ఫోటోలో. పిల్లాడు ఆ మగతని ఒళ్ళోకి ఒరిగి ఇద్దరి మధ్య నించున్నాడు. ఆ మగ మనిషి వాళ్ళ అన్నేమో అనుకున్నాడు మొదట. బాగా పరికించి చూశాడు. కాదు, అన్న కాదు, ఎవరో కొత్త మనిషి. తనకి తెలిసిన వాళ్ళెవరూ కాదు. జానకి వైపే ఆశ్చర్యపోతూ చూశాడు. చిరునవ్వు నవ్వుతోంది. కొంచెం లావు అయింది. నవ్వుతున్నా చూపులు చాలా తీక్షణంగా ఉన్నాయి. తనకు తెలిసిన మనిషిలా లేనేలేదు. జానకి మొహంలో అంత సంతోషకరమైన నవ్వు, అంత తీక్షణమైన చూపు వెంకట్రావు ఎప్పుడూ చూడలేదు. ఆ మనిషి కాదేమో అన్న అనుమానం కూడా వచ్చింది కాసేపు. ఫోటోని ఇటు అటు తిప్పడంలో దాని వెనక అక్షరాలు కంటపడ్డాయి. జానకి బ్రూనో ప్రభ. ఆ అక్షరాలు జానకివే. మళ్ళీ పెళ్లి చేసుకుందా? నెత్తి మీద పెద్ద సుత్తిదెబ్బ పడ్డట్టు తలకాయని చీల్చుకుని వచ్చేసిందా సందేహం. కళ్ళు చీకట్లు కమ్మినట్టు అయిపోయింది వెంకట్రావుకి. గతిలేక పుట్టింటికి చేరిన వెధవాడబడుచులాగా రోజులు గడుపుకుంటోందనుకున్న మనిషి మళ్ళీ పెళ్లి చేసుకుందా? మళ్ళీ పెళ్ళి లేకపోతే ఎవరా మగ మనిషి? ఇద్దరినీ మార్చి మార్చి చూస్తూ నించున్నాడు. నవ్వుతున్నారు ఇద్దరు. తనని చూసి నవ్వుతున్నట్టున్నారు. ఇద్దరూ చాలా దగ్గరగా కూర్చున్నారు. జానకి బయట కొంగు అతని చేతికి తగులుతోంది. అతను ఎంతో శాంతంగా, గంభీరంగా, చాలా సంతోషంగా ఉన్నట్టు కనబడుతున్నాడు. ఇద్దరి అనుభూతులు వెంకట్రావుకి అర్థమవుతున్నాయి. వాటిని అష్టవంకర్లు తిప్పి అర్థం చెప్పుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు.
ఫోటో చూస్తూ ఉండిపోయిన వెంకట్రావుకి చప్పున ఉత్తరం సంగతి గుర్తొచ్చింది. ఫోటో మంచం మీద పడేసి గబగబా ఉత్తరం మడతలు విప్పాడు. విశాలాక్షి గారు, ప్రభాకర్ని చూశారా? అతని ఫోటో పంపమని మీరు రాశారని చెప్తే తన ఒక్కడి ఫోటో అయితే ఇవ్వనన్నాడు. ముగ్గురం కలిసి తీయించుకుని పంపుదామన్నాడు. మీరు కూడా చాలా సంతోషిస్తారని అలాగే చేశాను. ఫోటో చక్కగానే వచ్చింది కానీ బ్రూనో అందం ఈసారి కూడా సరిగా రాలేదండి. నీ అత్యాశలెద్దు అంటున్నాడు మా అన్నయ్య. మీరే చూస్తారుగా బ్రూనో ఎంత బాగుంటాడో, అంతా మా అన్నయ్య పోలికలే. మీరు నవ్వకండి గాని ప్రభాకర్ కూడా ఫోటోలో కన్నా ఎంతో బాగుంటాడండి. మీరా ఇల్లు మారితే బాగుండును. మేం ముగ్గురం ఒకసారి వచ్చేవాళ్ళం. అక్కడికి రావడానికి నాకు భయం అనుకోకండి. ఆ ఆ వాతావరణం అంటే నాకు అసహ్యం. మీరు ఉన్నారు కాబట్టి కానీ లేకపోతే ఆ ఇంటి గురించి ఆలోచన వస్తేనే చీదర నాకు. ఇప్పటికీ నాకు ఆ వాకిట్లో తిరుగుతున్నట్టు పీడకలలు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు. ఆ వాతావరణం అంటే కలలో కూడా భరించలేను. ఆ మనిషి అంటే చీదర, వాడి తల్లంటే చీదర, వాడి ఇల్లంటే చీదర, వాడి ఊహే పరమ చీదర. నేను మళ్ళీ కాపురానికి వెళ్తానన్నట్టుగా ఎప్పుడో మొదట్లో మా అమ్మ మా మేనమా మా మేనమామకి రాస్తే ఆయన వెళ్ళి వెంకట్రావు మేనమామతో మాట్లాడాడే. ఆ విషయానికి నాకు ఇప్పటికీ బాధేస్తూ ఉంటుంది. మా అమ్మ మూర్ఖత్వం వల్ల ఎంత అవమానం అయిందో నాకు. ఆ విషయానికే దిగులేస్తూ ఉంటుంది నాకు. పోనీయి, వాడేమనుకుంటే నీకేమిటి అంటాడు మా అన్నయ్య. నేను అలాగే సరిపెట్టుకున్నాను అనుకోండి. అయినా ఆ ఒక్క సంగతి కూడా జరగకపోతే నాకెంతో సంతోషంగా ఉండేది. ఉత్తరం ప్రారంభించిన వెంకట్రావుకి అంత అయోమయమైపోయింది. కవరు చింపి చింపగానే ఆ ఫోటో బయటపడటం, రెండు ముక్కలు చదవగానే ఈ రకం ధోరణి కనపడటం చూస్తే అతని ఉత్సాహం నీరుగారిపోయింది. మిగిలిందంతా చదవాలంటే భయం వేసినట్టు అయిపోయింది. అయినా ఇంకా ఏదో ఆశ వదలలేదు. ఆ పెళ్లి చేసుకున్నవాడెవడు? తాగుబోతా? సవ్యమైన మగవాడెవడు చేస్తాడా పని? ఎవడో ఒకడు దొరకగానే సరా, వాడెన్నాళ్ళు ఏలుకుంటాడో చూద్దాం అనే ఆలోచనలు అతనికి ఊరట కలిగించాయి. ఇంకా ఏదో అసలు సంగతి కనిపెట్టాలనే ఆరాటంతో కొంత తమాయించుకుని ఉత్తరం మళ్ళీ ప్రారంభించాడు. కొన్నాళ్ల క్రిందట భలే తమాషా జరిగిందండి. నేను ఫ్యాక్టరీకి బస్సులో వెళుతుంటే ఎవరో ఒకతను ఇంకో అతన్ని, వెంకట్రావు ఇలారా, ఇక్కడ సీటుంది అని పిలిచాడు. నాకు ఆ పేరు ఎక్కడో తెలిసిన పేరులా అనిపించింది. ఎవరి పేరో గుర్తురాలేదు. ఈ పేరు గల వాళ్ళెవరో నాకు తెలిసినే తెలిసినే ఎవరబ్బా అని ఎంతసేపు సతమతమయ్యానో ఎంతకీ గుర్తు రాలేదు. తరువాత ఆ ఫ్యాక్టరీలో ఆ సంగతి మర్చిపోయాను. మళ్ళీ సాయంత్రం బస్ కోసం నిలబడితే పొద్దున్న సంగతంతా గుర్తొచ్చి ఓహో అతనా అని అప్పుడు గుర్తొచ్చింది. ఎంత ఆశ్చర్యం వేసిందోనండి. ఒకప్పుడు అంత బాగా తెలిసిన మనిషిని అంత మరిచిపోవడం సాధ్యమా అని ఒకటే ఆశ్చర్యం వేసింది.
అలా అని అతన్ని పూర్తిగా మర్చిపోయానా అంటే అది నిజం కాదు. ఫ్యాక్టరీ యజమానుల సంగతులు, పోలీసులు పోలీసు వాళ్ళ సంగతులు మాట్లాడుకుంటూ ఉంటే వెంకట్రావే గుర్తొస్తాడు. వాళ్ళ అడ్డదిడ్డం పనులకి ఇతని వంకర చేష్టలకి సరిగ్గా సరిపోయినట్టుంటుంది. ఎప్పుడన్నా అతను గుర్తొస్తే ఏదో పెద్ద చీకటి, అర్ధరాత్రి, మురికి, కేకలు అలాంటివన్నీ గుర్తొస్తాయి. అతనిలో కాస్త మంచితనం ఉంటే వదిలేసినా కూడా నాకు మరీ చీదర పుట్టేది కాదేమో. అసలే తవ్వకాల్లో దొరికిన మనిషి. ఈ మాట మా అన్నయ్య అంటూ ఉంటాడులేండి. వెంకట్రావు నోరు తెరిచి ఏది మాట్లాడినా పాతకాలం బూజు మాటలే కదా. దానికి తోడు రెండో మనిషి సుఖం ఓర్వలేడు. ఎంతసేపు తనొక్కడే సుఖపడాలి. చెప్పాలంటే అది నిజంగా సుఖమా? తన కళ్ళ ముందు రెండో మనిషి బాధపడుతుంటే తను ఒక్కడే సుఖపడేవాడి సుఖం నిజంగా సుఖమా? జంతువుల స్థాయి అది, మనుషుల స్థాయి కాదు. అంతకాలం పాటు అలాంటి వాడితో ఎలా గడిపానా అని ఇప్పుడు ఎంత ఆశ్చర్యమో నాకు. అజ్ఞానం అలాంటి స్థితిలో ఉంచుతుంది కాబోలు మనుషుల్ని. చేతుల్లో కాగితాల్ని ఎప్పటికప్పుడు చీరెయ్యాలని ఎన్నిసార్లు చిందులు తొక్కాడో వెంకట్రావు. జానకి మాటలు ఒక్కొక్కటి చదువుతుంటే నిప్పుల్లో పెట్టిన దుంపలాగా ఉడికిపోయాడు. ఇంకా ఉత్తరం నిండా ఏముందో చూడాలనే ఆరాటం వల్లే, ముఖ్యంగా ఆ మగాడెవడో తెలుసుకోవాలనే ఆశ వల్లే ఉత్తరం చదవడం మధ్య మధ్య ఆపినా పళ్ళు నూరుకుంటూ మళ్ళీ మళ్ళీ ప్రారంభిస్తూనే ఉన్నాడు. వెంకట్రావు సంగతులు ఎప్పుడూ రాయొద్దనే దాన్ని ఇవాళ నేనే ఇలా రాస్తున్నానేమిటా అని ఆశ్చర్యం వేస్తోందేమో మీకు. ప్రభాకర్ ఫోటో మీకు పంపుతుంటే వెంకట్రావు సంగతులన్నీ గుర్తొస్తున్నాయిలేండి. మీతో తప్ప ఈ విషయాలు నేను ఎవ్వరితోటి మాట్లాడను. ప్రభాకర్ సంగతులన్నీ మీకు ఇంతకు ముందే రాశాను కదా, మళ్ళీ అన్ని వివరాలు అడిగారేమిటి? ప్రభా అనే పిలుస్తున్నాను నేను. ఏమండి అంటానని ఎలా అనుకున్నారు? నేను అలా పిలుస్తానా? పిలిస్తే అతను ఒప్పుకుంటాడా? అతని మీద నాకు చాలా నమ్మకం. నమ్మకం అన్న మాట బాగా లేదనుకుంటాను. అతనంటే నాకు చాలా ఇష్టం. అది ఎలా ప్రారంభమైందో నేనిప్పుడు చెప్పలేను. నాకే సరిగ్గా అర్థం కాదు. అతను లేని జీవితాన్ని ఇప్పుడు నేను ఊహించలేను. నా జీవితానికి ఎంత సంతోషకరమైన భవిష్యత్తు ఉందని నేనేనాడు కలలో కూడా అనుకోలేదు. ప్రభా వాళ్ళ ఇంట్లో పోట్లాటలా అలాగే ఉన్నాయి. ప్రభాకర్ చాలా శాంతంగానే చెప్పాడు. పెద్దవాళ్ళు పాతకాలపు అభిప్రాయాలతో ఉంటారు కాబట్టి ఇతను చాలా ఓపిగ్గానే చెప్పాడు. ఏం చెప్పినా అలా వీల్లేదంటారు వాళ్ళు. లోకంలో పిల్లలే దొరకలేదా? ఒక బిడ్డ తల్లిని చేసుకుంటావా అన్నారు వాళ్ళు. పాపం వాళ్ళకి ఎంత బాధేస్తోందో. పెద్దవాళ్ళు అలాగే ఆలోచిస్తారు కదా. ఏం నలుగురు పిల్లలున్న మగాళ్ళని ముక్కు పచ్చలారని ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవటం లేదా అన్నాడట ఇతను. అదేమిటి, అది ఇది ఒకటా అన్నారు అక్కలు.
న్యాయానికైతే అది ఇది ఒకటే, అన్యాయానికైతే ఒకటి కాదు అన్నాడితను. ఓహో, నువ్వు న్యాయాన్ని నిలబెట్టదలుచుకున్నావా అన్నారు వాళ్ళు. అలాంటి పోట్లాటలన్నీ చాలా జరిగి ఇప్పుడు సద్దుమణిగాయి. ఇతను వాళ్ళకి గట్టిగా చెప్పేశాడు, తల్లిదండ్రుల్ని జాగ్రత్తగా చూసుకోవాలని తెలియని వాణ్ణి కాను, ఆ బాధ్యత నాకు తెలుసు. కానీ నా మీద పెత్తనం చేసి లొంగదీద్దామని ఆలోచించకండి, అది జరిగే పని కాదు. జానకి అంటే నాకు చాలా ఇష్టం, రత్నం లాంటి అమ్మాయి. ఎవడో మూర్ఖుడు ఆ రత్నాన్ని విసిరేసుకుంటే అది నాకు దొరికింది. మీకు కూడా నచ్చితే నాకు బాగుండేది. కానీ మీకు ఎన్ని విధాలుగానో చెప్పాను, అంతకన్నా నేనేం చెయ్యను? నా జీవితం నా ఇష్టం. మిమ్మల్ని పెద్దతనంలో చూసుకోవడం వరకే నా బాధ్యత కానీ అన్నిటికీ మీ మాట ప్రకారం నడవాల్సిన అవసరం నాకు లేదు. నా జీవితం మీద మీరు పెత్తనం చెయ్యాలనుకుంటే అది మాత్రం సాగదు అని తేల్చి చెప్పేశాడు. ఉండవలసిన విషయాల్లో మహా పట్టుదలగా ఉంటాడండి. అలాంటి పట్టుదల లేకుండా అన్నింటికీ జంకుతూ బెదురుతూ లొంగుతూ ఉంటే ఏం బాగుంటుంది? వాళ్ళింటికి నేను రెండుసార్లు వెళ్ళాను. ఇప్పుడు కాదు, ఈ విషయం అనుకున్నాక కాదు, ఇంతకు ముందు ఒకసారి శాంతగారు నేను సినిమాకి వెళ్ళి అక్కడికి వాళ్ళింటి వాళ్ళ ఇల్లు దగ్గరే అని వెళ్ళి కాసేపు కూర్చుని వచ్చాం. ఇంకోసారి మా అన్నయ్య నేను వేరే పని మీద అటువైపు వెళ్ళినప్పుడు వెళ్ళాం. ప్రభాకర్ తల్లి తండ్రి బాగానే మాట్లాడారు. అప్పుడు నా గురించి వాళ్ళకి అంతా తెలుసు. ఈ ఈ రోజుల్లో ఎంతెంత కట్నాలు పోసి పెళ్ళిళ్ళు చేసినా ఆడపిల్లల బతుకులు సవ్యంగా నడుస్తాయని నమ్మకం ఉండటం లేదు అని చాలా మంచిగానే మాట్లాడారు. అవన్నీ అబద్ధాలే అంటాడు ప్రభాకర్. ఏదో గొప్ప కోసం అలా మాట్లాడారు కానీ కట్నాలు కానుకలు లాగటం అంటే వాళ్ళకి మహా ఆనందం అంటాడు. ఇప్పుడు నా వల్ల బాగా డబ్బు వచ్చేట్టయితే వాళ్ళకి పెద్ద అభ్యంతరం ఉండదట. వాళ్ళ గురించి నేను ఎప్పుడన్నా జాలిపడి పోనిద్దు పాపం పెద్దవాళ్ళు అన్నానంటే ప్రభాకర్ చాలా సీరియస్గా మాట్లాడతాడు. అతను మా అన్నయ్య కూడా నా మీద పోట్లాడతారు. అలాంటి మెతకతనం ఉండకూడదంటారు. నాకేమో అందరి మీద జాలేస్తూ ఉంటుంది, వెంకట్రావు మీద తప్ప. మీరు నన్ను వెక్కిరించేవారే అస్తమాను నాకు శుభ్రం జబ్బని. ప్రభాకర్కి అలాంటి జబ్బేనండి. ఎప్పుడు ఇల్లు దులుపుళ్ళు కడుగుళ్ళు అన్నీ అతనే చేస్తూ ఉంటాడట వాళ్ళ ఇంట్లో. నేను వెళ్ళినప్పుడు చూశాను కదా, ఇండ్లు శుభ్రంగా ఉంది. అతని గది ఎంతో శుభ్రంగా పెట్టుకున్నాడు. రోజుకోసారి స్నానం చేయటానికి కూడా ఏడ్చేవాడండి వెంకట్రావు. ఎప్పుడు చెమటకంపు కొడుతూ ఉంటాడు. స్నానం చేశాక కూడా చెమటకంపే వచ్చేవాడండి. నీళ్ళన్నీ కింద పారబోసేసి బయటకు వచ్చేవాడో ఏమో దౌర్భాగ్యుడు. నీళ్లు నిప్పులు లేని వాళ్ళు శుభ్రంగా లేకపోతే తప్పు పట్టడం కానీ, అన్నీ వీళ్ళున్న వాళ్ళు కాస్త శుభ్రంగా ఉండటానికే మనిషికి పందికి కూడా తేడా లేకపోతే ఎలాగండి? ఆ పందితోనే గడిపాననుకోండి కొంతకాలం. ప్రభాకర్ కొన్నాళ్లలో మా ఇంటికి వచ్చేస్తాడు. మా ఇళ్ళ దగ్గరలోనే చిన్న పోర్షన్ ఏదన్నా దొరుకుతుందేమోనని చూస్తున్నాం.
బ్రూనోని వదిలి మా అన్నయ్య వాళ్ళు ఉండలేరు, వాణ్ణి వదిలి మేము ఉండలేము. దగ్గరలో ఇల్లు దొరికితే అందరికీ బాగుంటుందని చూస్తున్నాం. ఇక్కడే ఉండరాదా, అందరం ఫ్రెండ్సే కదా, కలిసి ఉండలేమా అంటున్నారు శాంతగారు. మా అన్నయ్యను మా అమ్మ కూడా అలాగే అంటోంది. ఇక్కడే ఉండటం ప్రభాకర్కి కూడా ఇష్టమే, కానీ నాకే ఇష్టం లేదు. ఎందుకంటే ప్రభాకర్ మా ఇంట్లోనే ఉంటే అతని తల్లిదండ్రులకు ఇంకా బాధ కలుగుతుంది. కొడుకు అత్తగారి కుటుంబంతో కలిసిపోయాడు అనుకుంటారు. అది వాళ్లకు చాలా క్షోభగా ఉంటుందండి. మేము వేరేగా ఉంటే ఆ సమస్య ఉండదు. ఎంతైనా వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే మేమే చూసుకోవాలి. ప్రభాకర్ తండ్రి గారు కొంచెం అనారోగ్యం మనిషి. అవసరమైతే వాళ్ళు మా దగ్గరికి రావడానికి వీలుండాలి. నేను అవన్నీ చెప్తే అవునవును అని వీళ్ళందరూ ఒప్పుకున్నారు. ఈ దగ్గరలో ఇల్లు దొరకాలని చూస్తున్నాం. నేను పనికి పోతే పిల్లాడిని మా అమ్మే చూసుకోవాలి కదా. ఏమిటోనండి జీవితం విచిత్రంగా మారుతోంది. అసలు నెల తప్పినప్పుడు అతనితో సంబంధం ఉన్నదేదీ వద్దనుకున్నాను. అదంతా మీకు తెలుసు. పిల్లాన్ని చూసుకుని ఇప్పుడు ఎంత సంతోషిస్తున్నానో. పిల్లాన్ని పెంచుకుంటూ ఏదో ఒక పని చేసుకుంటూ మూర్తిగారు వాళ్ళు చెప్పే పనులు ఏవైనా నాకు చేతనైతే చేస్తూ అలా బతుకుదామనుకున్నాను. కానీ మళ్ళీ ఈ మార్పు. ఎంత సంతోషంగా ఉన్నా కొంచెం భయంగా కూడా ఉందండి నాకు. ప్రభాకర్ మీద సందేహం కాదు, అయినా ఏమిటో జంకు. మీరు అన్ని జాగ్రత్తలు రాయక ముందు కూడా వాళ్ళ తల్లిదండ్రులతో కలిసి ఉండే ప్రసక్తి లేదు మాకు. అంతకన్నా తెలివి తక్కువ పని ఉండదు. అసలు వాళ్ళు ఒప్పుకోరు కదా. మా అమ్మ ఏమంటుందో అని మళ్ళీ అడిగారేమిటి? ఇంతకు ముందే రాసానే, మర్చిపోయారా? ప్రభాకర్ అంటే మొదటి నుంచి మా అమ్మకి చాలా ఇష్టం. చాలా శాంతంగా ఉంటాడని మా అమ్మని అత్తయ్య గారు అని పిలుస్తున్నాడు ఇప్పుడు. అది మరీ ఇష్టంగా ఉంది మా అమ్మకి. మంచి పని చేసావే, మూడేళ్లు నరకం అనుభవిస్తే అనుభవించావు, కానీ తెగించి బయటపడటమే మంచిదైంది అంటోంది ఇప్పుడు. మొన్న మీ అన్న మొన్న మీ నాన్న ఉంటే ఈ అల్లుణ్ణి చూసి ఎంత సంతోషించేవారో అంది. మేము మీ దగ్గరికి రావడం కన్నా మీరు, శేషు, పిల్లలు అందరూ వచ్చే నెలలో ఒకసారి రండి. లేకపోతే మిమ్మల్ని చూడకుండానే నేను ఇంకా ఉండలేను. నాకు చాలా దిగులేస్తోంది. బ్రూనోని ముద్దు పెట్టుకుంటూ మా అన్నయ్య మా వదినతో అప్పుడప్పుడు అంటూ ఉంటాడు, జానకి వెంకీగాడిని వదిలేసి భలే మంచి పని చేసింది. లేకపోతే వీడిని తీసుకుని అక్కడికి వెళ్ళిపోయేది. వాడు వీడితో నాన్నగారు నాన్నగారు అని పిలిపించుకుంటూ బానిసగిరి చేయించేవాడు. ముందు వీడు ఆ కొంపలోంచి బయటపడ్డాడు అంటూ ఉంటాడు. నిజంగానే అక్కడ పిల్లాడిని ఎంత కాల్చుకు తినేవాడో ఊహిస్తే దడొచ్చేస్తుంది నాకు. పుట్టి పుట్టగానే వీటికి గుండు చేయించేవారు. ఆ మూర్ఖుల చేతుల్లో పడకుండా వాడు బతికాడు. ఎన్ని విషయాలో రాయాలనుకున్నానండి. ఇవాళ ఉత్తరం పని తొందరగా అవ్వటం లేదు. ఒకసారి మీకెప్పుడో చెప్పానే ఒక చిన్న పిల్ల గురించి, మూడేళ్ల పిల్ల రైల్లో కనపడిందని, తన పేరు కూడా జానకి అని చెప్పిందని అటు గుర్తుందా?
ఆ అమ్మాయి మొన్న హఠాత్తుగా రోడ్డు మీద స్కూల్ నుంచి వస్తూ కనపడిందండి. రెండో క్లాస్ చదువుతోందట. అక్క అని తానే నన్ను పిలిచి రైలు సంగతి గుర్తు చేసింది. ఎంత సంతోషం వేసిందో నాకు. ఒక్కోసారి భలే జరుగుతాయి తమాషా విషయాలు. వాళ్ళ స్కూలు, ఇల్లు అన్ని వివరాలు చెప్పింది. నేనోసారి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వస్తానని మాట ఇచ్చాలండి జానకికి. నాలుగేళ్ల క్రిందట అక్కడ చూసి మూర్ఛలు పోయిన సినిమా ఒకటి మళ్ళీ మొన్న చూస్తే ఎంత ఘోరంగా ఉందో చెప్పలేను. అంత ఘోరంగా ఉంటుందని గుర్తులేదు. లక్ష్మి చూద్దామని వెళితే ఆ పతి సేవలు, కీర్తి కోసం ఆ తహతహలు, ఆ పిచ్చి చేష్టలు, కాలక్షేపానికి కూర్చోవడం కూడా దుర్భరం అనిపించింది. ఆనాటికి ఈనాటికి ఆ సినిమాలో మార్పేమీ లేదు కదా. నాలోనే అంత మార్పు వచ్చింది గావును. అక్కడి ఆలోచనలకి ఇక్కడి ఆలోచనలకి పోలికే లేనట్టయిపోయింది. అక్కడ ఒక్క విషయమన్నా స్వతంత్రంగా ఆలోచించగలిగేదాన్నా. కొంపలో పోట్లాట జరగకపోతే చాలు ఎంతో సుఖంగా ఉన్నాననుకునేదాన్ని. నూతిలో కప్ప నూతి మీద కథ కొనసాగుతుంది. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.